ఈ వీడియోలో కొందరు ఫేస్లు రకరకాలుగా ఉంటుంది. వీడియోలో అక్షరకు చూడండి. ముందుగా అందరికీ నమస్తే. ఎప్పుడులాగే ఎవడు కొనివ్వలేని వాడి దగ్గర ఐస్ క్రీమ్లు ఎలా లాగాలనేసి ముందు వీడియో ఒక వీడియో ఉంటుంది. అలాగే మా ఫ్రెండ్ మళ్ళీ క్యాంప్ వెళ్ళి మళ్ళీ పని చేసుకుని వచ్చాడు. ఆడి దగ్గర ఐస్ క్రీమ్ ఎలాగైనా లాగాలని చెప్పి ఆడ ఐస్ క్రీమ్ నుంచి ఇంకోటి ఏం కొండవు అందుకని చెప్పి మా కాలేజ్ క్యాంటీన్లో వెళ్తే ఐస్ క్రీమ్స్ లేవంట. అలాగని చెప్పి బయటకు వచ్చి ఐస్ క్రీమ్ పదిహేను రూపాయలు కొంటారంటే పది రూపాయలతో కొన్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ కొన్నాడు. ఆడు ముఖం చూపించారంటే అందులో ఆడు ముఖాలు రకరకాలుగా రకరకాల ఎక్స్ప్రెషన్స్ అయితే పెట్టేసి మమ్మల్ని చిరాకు దొబ్బించాడు. ఎందుకు రే ఇంత చిరాకుగా కొనుక్కుంటూ ఎందుకు కొంటావు అనేసి మామూలుగా ఎర్రెక్కించాను. అంతలోకి మా ఫ్రెండ్ ఉదయ్ కొని వచ్చాడు. ఆడికి ఐస్ క్రీమ్ పొలం చూపించి ఎర్రెక్కిస్తున్నాను. ఇంతలోకి ఎలాగ ఐస్ క్రీమ్ తిన్నాం కదా పదరా నేరేడు పళ్ళు తెంపుకుందాం అని పైకి వెళ్ళారు. నాకు నేరేడు పళ్ళు అంటే అస్సలు నచ్చదు. నచ్చకపోయినా నేను నేరేడు పళ్ళు తెంపాను. ఆ తెంపింది కూడా నేను తినను. కిందకెళ్ళి మా ఫ్రెండ్స్కి పనిచేసాను. మొత్తానికి నేరేడు పళ్ళు అయితే వీళ్ళందరూ కుప్పలు కుప్పలు తెంపుకొని జోబుల్లో వేసేసుకున్నారు. ఏమో అంత బాగుంది.